లేరా, నీకోసం వచ్చాం మేము.
దామే సార్, ఇదిగో ఇక్కడ నీ పెన్షన్ అన్ని వస్తున్నాయా?
ఇదో ఇక్కడ సార్ ఈయన. సార్ thanks చెప్పు, చెప్పు, ఏం కాదు.
ఎంఆర్ఓ గారు కదా, ఎంపీడీఓ గారు. ఓకేనా?
సార్ చాలా మంచోళ్ళు, చేస్తారు మీకు.
పెన్షన్లు పెద్దగా ఏం లేదు సార్, అన్నీ అంతే అంతే కానీ.
ఏమో పెద్దామే.
నాయకత్వం నాయకురాలు సార్ ఈ సంఘానికి పెద్ద
అవును.
నువ్వు రాలేవా కుర్రప్పుడు ముసలామె అయిపోయినా.
మాట మాట గీట నలుగురిని ఏమున్నా సమస్యలు ఉన్నప్పుడు ఏదో చేస్తుంటారు.
ఏం పేరా నీ పేరు? ఏం పేరా?
యాటగిరి సుబ్బమ్మ.
యాదగిరి సుబ్బమ్మ.
యాటగిరి గారు.
ఫస్ట్ ముందు కలెక్టర్ సుజాతారామ కలెక్టర్ రెండు సార్లు చేసింది సుందరరామాయణ కానివాడు. అప్పుడు విలేజ్ కూడా ఎందుకు భయపడేది.
సుజాతరావు గారు చెప్పలే, రాజు గారు రాజశేఖర్ కలెక్టర్ గారు.
అప్పుడు బాగున్నారు. మా పెద్దోళ్ళు ఎదిరించిపోయారు. అసలు వచ్చే జనరేషన్కి గుండెకాయ లేదు, ఎదిరించే ధైర్యం లేదు. అసలు ఆ సుందరరామయ్య పదరామ వాళ్ళిద్దరైతే ఇక్కడ ఉన్నారు ఎస్పీలు పెద్దోళ్ళు. నేను నలభై సంవత్సరాలు అనుకుంటాను. మంచోళ్ళు ఉన్నారు.
మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా సార్? చెప్పండి.
బ్యాంక్ అకౌంట్ లేదా?
మా అమ్మాయి చెప్తున్నాను సార్, ఇక్కడ పిల్లలు ఏం బారు ఇక్కడ కిలోమీటరు ఎవరన్నా పోతే పోతే తెచ్చుకుంటారు, లేదంటే అవి కూడా రావు.
సార్, పిల్లలు నడిచిపోలేకపోతున్నారు. వారానికి రెండు రోజులు మూడు రోజులు పోతున్నారు. తర్వాత మళ్ళీ కాళ్ళు నొప్పులు ఆగిపోతున్నారు. స్కూల్లో సార్లకు కూడా చెప్పాం, హెడ్ మాస్టర్కి కూడా చెప్పాం. ఒక నెల ఆగి పెడతాం.
ఏ క్లాస్ ఆ పాప?
రెండో
ఆటో మాట్లాడతాను. నీకు రేషన్ ఆధార్ కార్డు ఉన్నాయి తల్లి?
ఇంకెప్పుడు?
పిల్లలకు కూడా ఉన్నాయి కదా.
బయటకు వచ్చేసాం. ఇప్పుడంతా కూడా ఆధునిక ప్రపంచం ఇది. ఈ ప్రపంచంలో సెల్ ఫోన్లు పెట్టుకొని చూస్తూ ఉంటాం మనం ఇరవై నాలుగు గంటలు ఏం జరుగుతుంది అని. కానీ అంటరానితనాన్ని మనమే రూపుమార్చాలి. అంటరానితనం అంటే ఎవరైనా మన కులం పేరుతో దూషించడం కానీ, లేదా అక్కడికి వచ్చినటువంటి నాయకుడు మనం అవమానంగా మాట్లాడడం కానీ, ఏది కూడా అట్రాసిటీ, మనోభావాలు దెబ్బతీసేటన్ని అట్రాసిటీ కిందకి వస్తాయి, సెక్షన్ త్రీ కిందకి వస్తాయి. కాబట్టి మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, మన వాడలో మురికి కాలువ ఉన్నప్పుడు కూడా దాన్ని శుభ్రపరచకపోయినా కూడా ఆ పంచాయతీ ఎవరైతే సర్పంచ్ ఉంటారో ఆయన మీద కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. అది బాధ్యత. అది చట్టం చెప్తుంది మనకి. నలభై ఆరు అంశాలు చెప్తుంది చట్టంలో. పిఓ యాక్ట్లో ఈ సిఐడి వాళ్ళు ప్రింట్ చేసినటువంటి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రింట్ చేసింది నలభై ఆరు అంశాలు చెప్తుంది. మనం చూసి కేకరించి చూసినా కూడా సెక్షన్ త్రీ వర్తిస్తుంది.